అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి, పీఆర్సీ, పెండింగ్ డిఏ బకాయిలు చెల్లింపుల ముహూర్తం ఇంకెప్పుడు? ఉద్యోగులకు మొత్తం బకాయిల లిస్ట్ అయితే ఏమైంది? సో ఈ వీడియోలో వీటి గురించి డిస్కస్ అయితే చేద్దామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో యాక్చువల్గా మనకి మొత్తం మీద ఒక నాలుగు వరకు డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నాయండి. ఈ నాలుగు డిఏ బకాయిలు ఉద్యోగులకైతే చెల్లించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మధ్యంతర భృతి ప్రకటిస్తాం, అది కూడా ముప్పై శాతం వరకు ఉంటుంది అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూశారు. అయితే వారందరికీ కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ గడిచినప్పటికీ మధ్యంతర భృతి ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి ఎటువంటి ప్రతిపాదనలు ప్రభుత్వం అయితే చేయలేదు. కొత్త పీఆర్సీ కమిటీ కూడా నియమించకపోవడం చాలా బాధపడుతున్నారు ఉద్యోగులు. సో అయితే వీటన్నిటికీ కూడా ముహూర్తం పెట్టండి అని చెప్పేసి ఉద్యోగులు అయితే అడుగుతున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడిప్పుడే తమ ఉద్యోగులకు బకాయిలకు కానివ్వండి, డిఏ బకాయిలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా చెల్లించుకుంటూ తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకు చేయాల్సిన పెండింగ్ అంశాలన్నీ కూడా క్లియర్ చేయాల్సిన పెండింగ్ అంశాన్ని కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. అయితే ప్రధానంగా మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మనకి ఒకే ఒక్క అంశం ఇప్పటికి నెరవేరింది, అదైతే ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు. ఇక మనకి ఇంకా నెరవేర్చిన నెరవేర్చాల్సినవి మధ్యంతర భృతి, అలాగే కొత్త పీఆర్సీ కమిటీ సాధ్యమైనంత వరకు మంచిగా పే స్కేల్స్ అయితే ఇవ్వాలి. అలాగే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని ప్రవేశపెడతామని చెప్పేసి అంటున్నారు. సో దానికి సంబంధించి కూడా ఇవ్వాలి. కాకపోతే ఇప్పుడు యూపీఎస్ అనే మరికొత్త మరి సరికొత్త పథకాన్ని తెర మీదకైతే తీసుకురావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. సో సుమారుగా ఇరవై నాలుగు వేల కోట్ల వరకు మొత్తం బకాయిలు అయితే ఉన్నాయండి. సో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు జూలై డిఏ, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండు డిఏలు, రెండు వేల ఇరవై ఐదు జనవరి డిఏ, మొత్తంగా ఈ విధంగా నాలుగు డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉంది. సో మన మనకు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక టూ అవర్స్ బ్యాకే ఉద్యోగ పెన్షనర్లకి గుడ్ న్యూస్, బకాయిలు విడుదల అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా తమ యొక్క బకాయిలు అయితే చెల్లించాలని ఉద్యోగులు కోరుతున్నారు. మనకి తాజాగా నిన్న నైటు ఆప్కా ఉద్యోగులకి సంబంధించి రెండు వేల ఇరవై రెండు పీఆర్సీ అమలు చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. ఇది నిజంగా ఆప్కా ఉద్యోగులకి సంబంధించి సూపర్ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చండి. సో తద్వారా ఒక్కొక్కటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగుల సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లు సమాచారం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.